Hi friends, welcome to my channel. Friends, ఇవాళ వచ్చేసి మన వ్లాగ్ అయితే ఏంటంటే పిల్లలకైతే బుక్స్ అయితే తీసుకోనికి అయితే స్కూల్ కాడికి అయితే వెళ్తున్నాము. ఇంక పిల్లలు అయితే ఎలా బుక్స్ తీసుకుంటామని స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళలేరు. ఇద్దరు కలిసి పొద్దున ఏడ్చిర్రు బాగా. బుక్స్ తీసుకుంటాం కదా మేము గిట్ల ఉంటాం అనేసి వెళ్ళలేరు పిల్లలు ఇద్దరు. ఇంటికైనా ఉర్రు. ఇంకా బుక్స్ అయితే తీసుకొని వద్దాం అనేసి లేట్ తీసుకున్నాం అనేసి అనుకోకండి. ఎందుకంటే జల్దీ తీసుకొచ్చి పెట్టినామంటే మా చిన్నోడు ఒక్క పేపర్ ఇట్లా ఉంచడల్లా ఆగస్టు వరకు ఏప్రిల్ బుక్స్ ఎట్లయితే అట్లా చేసి పెడతాడు. అందుకని కొంచెం మెల్లగా తీసుకున్నాం బుక్స్ అయితే. ఇప్పుడైతే స్కూల్ కాడికి అయితే వెళ్తున్నాము. ఇక ఈమెకంటే బుక్స్ లేని స్కూల్లో రావద్దన్నారు అనేసి ఇలా అయితే స్కూల్ పోనంటే పోను అనేసి అన్నది. నేనే ఇంకా మెల్లగా తీసుకుందాంలే ఇప్పుడు తీసుకొచ్చినా కానీ కొత్త బుక్స్ కదా, కొత్త మురిపం ఉంటుంది కదా, చింపి చింపి పెట్టేస్తారు మా చిన్నోడు అనేసి కొంచెం లేట్గా తీసుకున్నాం.
అవునా అంజలి?
హాయ్ చెప్పండి బిడ్డ.
వరుణ్, మీ టీచర్ అడగలే బుక్స్? అడగలేదా? అయితే నీకు వద్దు.
వాళ్ళ స్కూల్ వాళ్ళ టీచర్ అడుగుతలే, వీళ్ళ టీచర్ అడుగుతుందంట. ఎందుకంటే ఈమె థర్డ్ క్లాస్ కదా, క్లాసెస్ స్టార్ట్ అవుతాయి కదా.
అవునా అంజలి, మీ టీచర్ అడిగిందా? ఏమంటుంది మీ టీచర్? ఆ?
బుక్స్ తీసుకొని వస్తుంది క్లాస్.
ఏమంటుంది మీ టీచరు?
బుక్స్ తీసుకొని వస్తే క్లాస్లోకి రావాలి, లేకుంటే లేదన్నారంట.
అవునా? నడు మరి, నడు.
అడుగుతాను అటే మరి నీకు తీసుకురాను మళ్ళా.
అబ్బా అబ్బా, ఎంత దానం.
ఏ కొత్త బుక్స్ చూసిర్రు, కొత్త బ్యాగ్ చూసిర్రు అనుకో. మా వాడికి అయితే ఈసారి బ్యాగ్ ఇట్లా తీసుకురావాలి. పోయినసారి బ్యాగ్ అయితే మొత్తం చింపేసిండు, పారేసిన. ఇట్లా బ్యాగ్ ఇట్లా తీసుకురావాలి ఈ సాయంత్రం వచ్చినాక.
ఈరోజు పోదామా? Hi friend.
నేను బుక్స్ కొనుక్కొని పోతున్నా అని చెప్పు.
వరుణ్, నేను బ్యాగ్ కావాలా?
కింద
వరుణ్ క్లాస్ అది? వరుణ్ క్లాస్ అది? ఆ? ఇదా వరుణ్ క్లాసా? అంజలి, బుక్స్ ఏడ ఇస్తారంట?
అక్కడ
కిందనా?
చూడు, కొత్త బుక్స్ కోసం ఎట్లా ఉరుకుతున్నా,
వరుణ్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఆయన కొత్త బుక్స్ అని ఇయ్యో
ఎంత సంతోషంగా ఉందో.
ఫాస్ట్గా ఉరుకుతుంది. వరుణ్, అంజలి, నీకు కూడా కొత్త బుక్సా తీసుకున్నావా?
ఏ పట్టుకొని మీ బుక్సే కదా,
ఏ మీ బుక్స్ మీరు తీసుకోరి.
మస్తు బరువు ఉన్నాయి, ఏం మోస్తారేమో. ఈ పొట్టోని ఫస్ట్ క్లాస్ కింద బుక్స్ అవసరమా?
వరుణ్
నీ బుక్స్ ఇవి ఏడున్నాయి థర్డ్ క్లాస్.
మోస్తావా అంజలి? ఎవరు అక్క తమ్ముడు? నేనా? అటు ఎటు పోతున్నావు?
మీ టీచర్ ఉందా? మీ టీచర్ చెప్తారా?
కూర్చోబెట్టాలా క్లాస్లా? కూర్చోబెడతా క్లాస్లా, కూర్చోబెడతా.
క్లాస్
ఆనాడు వద్దులే.
బుక్స్ వచ్చిందా?
ఏమొచ్చింది?
పైసలు మస్తు అయినాయి.
ఇక అయితే మరి
ఇంత కష్టపడి చదివి, ఇంత కష్టపడి అందరు ఇంత కష్టపడి పైసలు తీసుకొచ్చి చదివిస్తే మీరు ఏం చదువుతారు ఏమో సంవత్సరం అంతా.
ఇలా డుమ్మ కొట్టిర్రు. ఇవాళ ఏడికి పోతావు?
డిమార్ట్ కంటే లంచ్ బాక్స్ లేవని డిమార్ట్ పోతుందని.
అవునా, నాకు టైం అవుతుంది, డ్యూటీ పోవద్దా?
డాడీ
పట్టుకో బ్యాగ్ పట్టుకో.
ఎంత సంతోషంగా కొత్త బుక్స్ అనేసి.
చూద్దాం ఎన్ని రోజులని పెట్టుకుంటారు.
మమ్మ 5 రూపీస్ అది
5 రూపీస్ తీసేది.
ఏడిపోయింది రా నీ 5 రూపీస్?
5 రూపీస్ కాదు, 20 రూపీస్.
నడు నడు.
నడు.
డాడీ మట్టుకోదాం.
ఏడిపోతావు? డిమార్ట్ లేదు ఏం లేదు. నడు.
నా టేబుల్ బుక్ వచ్చినాయి, డైరీ వచ్చింది,
ఏమేమి ఏమేమి వచ్చినాయి వరుణ్ నీకు?
డైరీ డైరీ వరుణ్ గారికి ఇట్లా వచ్చింది. ఇగో ఫస్ట్ క్లాస్ కదా, డైరీ వచ్చింది. వరుణ్ నీకు డైరీ ఉంది.
పెన్సిల్
పెన్సిలా
పెన్సిలా?
ఈ ఎలర్జర్ వచ్చింది.
అదా అలా నీకు అంజలి?
నాకు కూడా ఈ సంతి వస్తుంది, చూద్దామా?
ఇప్పుడు ఓపెన్ చేయకుండా తర్వాత చేద్దరు కానీ ఇది ఏమంటారు, ఇక అయిపోయిందా బుక్స్ అయిపోయినాయి మీవి? ఇక రేపటి నుంచి పోతారు కదా స్కూల్కి.
వరుణ్
పోను పోము రేపు
పోవా? ఎందుకు పోవరా?
రేపు సండే స్కూల్ ఉండదు బెట్ట, రేపు పోవాలా?
రోజు ఏం డే?
ఇలా కావాలంటే మా వాటి బుక్స్ ఇప్పిస్తేనే పోతాం మమ్మీ అనేసి, అందుకే నీకు పొద్దున ఫోన్ చేసినారా ఇప్పిద్దాం అనేసి.
అవునా వరుణ్? ఒకసారి
ఏమంటే తెలుసా వాడిని, అందరు తెచ్చుకుంటారు మా క్లాస్లో బుక్స్ అని అంట.
ఎవరెవరు ఎవరెవరు తెచ్చుకురు నీ స్కూల్లో? మీ ఫ్రెండ్స్ తెచ్చుకురా వరుణ్? టీచర్ అన్నదా తెచ్చుకోమని?
డాడీ స్కూల్కి పోతా ప్లీజ్.
వద్దు
వద్దు, నాకు సాయంత్రం అవుతుంది, నైట్ అవుతుంది వచ్చే వరకు.
గేమ్స్ ప్లీజ్.
అట్లనే ఇక చేసి అవి ఆగస్టు
వరుణ్
వరకు ఆ బుక్స్ని ఆగస్టు చేస్తారు ఇక వీటిని.
వరుణ్ అంజలి ఆ బ్యాగ్ మోయి, అది బుక్స్ మోయి.
అంజలి పెన్సిల్స్
వస్తున్నావా? ఓ మోష్ ఓ వరుణ్, అయ్యా ఏది వరుణ్?
నీకన్నా పైకి లేపుతా. ఇటు ఇటు ఆడికన్నా పైనకి లేపాను.
ఎంత
చాలు ఇక కింద పెట్టండి బుక్స్ నీట్గా పెట్టుకోండి మళ్ళీ సంవత్సరం వరకు, సరేనా?
చింపి చింపి
కొడతా నేను, దెబ్బలు పడతాయి అట్లా చేస్తే.
మమ్మీ చూసు
నాడు బ్యాగ్లో పెట్టుకోపో.
బ్యాగ్లో పెట్టుకోండి, ఓ బ్యాగ్లో వాళ్ళు పెట్టు.
అదే లేద్దాం.
అట్లా ఇప్పుడు సాయంత్రం డాడీ వచ్చినాక ఇద్దాం.
మమ్మీ చూస్తా, ఇది చూస్తా.
వద్దు, ఏముంటాయి అలా తెలుసుగా నీకు పెన్సిల్లా?
ఏం లేదు, చూద్దాం.
వరుణ్ వాళ్ళు ఏముంటుందో తెలుసుగా పెన్సిల్. ఎంత ఆనందంగా ఉన్నారు అయ్యా బుక్స్ కొన్నారని.
ఏ నాకు ఇదే వచ్చింది, లేజర్ సేమ్
ఏమొచ్చింది?
చూపియాలా ఫ్రెండ్స్?
సరే కానీ అందరు బాయ్ చెప్పండి.
ఏది?
అరే, ఇది అసలే మమ్మీకి.
ఉండని, ఏమవుతుంది?
నేను బ్యాగ్లో పెట్టుకుంటా.
మొత్తం పడేసిరా?
ఇలా పట్టుకొని ఇట్లా రబ్ చేసుకో.
ఎరేజర్.
ఇట్లా ఇట్లా పెట్టు.
వరుణ్కి అయితే ఈ పెన్, నిజం చెప్తున్నానే, వరుణ్కి అయితే ఈ పెన్సిల్ బాక్స్ వీళ్ళు ఎన్ని ఉన్నాయి? 5, 10 ఉన్నాయి. 10 days complete.
నావి అక్కడ నాది.
స్కూల్ స్టార్ట్ అయినప్పటికి 4 డేస్, 4 డేస్ పోయారు కదా, 4 డేస్ 4 పెన్సిల్స్ అయినాయి వీనికి.
ఇది రెండు నాది.
అవునా వరుణ్?
నేను అన్ని దాకా.
ఏడ దాపెట్టుకుంటావు? బ్యాగ్లో వేసేయి.
ఇక సాయంత్రం వరకు ఆ బుక్స్ ఎమ్మడే పడతాను, నువ్వు వచ్చి
ఏ బ్యాగ్?
ఆ?
అట్టలు వేసే వరకు.
వరుణ్, బ్యాగ్లో పెట్టుకో.
బ్యాగ్ బ్యాగ్ ఉంది, పంపి మనకి.
అదే బ్యాగ్లో పెట్టుకో.
బ్యాగ్ లేదు.
సాయంత్రం కొనుక్కుందాం. సరే, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
వీడియోలో బాయ్. ఓకేనా friends? Bye friends. Like, share, subscribe, గంట మాత్రం కంపల్సరీ.
mummy పప్ప.
ఇది చూడు ఎట్లా వస్తుంది.
వరుణ్, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు బేటా.
వరుణ్.
ఏమంటారు?
బాయ్.
అంజలి, బాయ్ చెప్పు.
బాయ్.
ఓకేనా friends?
నాకు
Bye. Like, share, subscribe compulsory చేసుకోండి.
నీదే.
Okay friends, bye.